నమస్తే అండి, నేను rajak. రాంగోపాల్ వర్మ ఎవరిని కాలం వదిలిపెట్టదనే విషయం ఇంకా తెలుసుకోవచ్చు. ఎందుకంటే pawan kalyan గారి మీద, nara lokesh గారి మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడమే కాకుండా మార్ఫింగ్ ఫోటోలు అయితే వేసినాడు. ఒక టీడీపీ పార్టీ అభిమాని ఏం చేసినాడంటే ఈ విధంగా మార్ఫింగ్ ఫోటోలు వేసినాడు అని చెప్పేసి గవర్నమెంట్ వచ్చిన తర్వాత కేసు పెట్టడం అయితే జరిగింది. ఆ టైంలో పోలీసులు ఏం చేశారు, రాంగోపాల్ వర్మ నివాసానికి వెళ్ళి నోటీసులు జారీ చేశారు. ఆ ఫోటో కూడా మీ అందరికి కూడా తెలిసిందే. ఆ పక్కన పోలీస్ ఆఫీసర్ వచ్చేసి రామ్ గోపాల్ వర్మకి లెటర్ ఇస్తూ ఉంటే ఆ ఫోటో బయటకు వదిలారు. అది కూడా సోషల్ మీడియాలో విపరీతంగా సర్క్యులేట్ అయింది. అయితే ఏంటంటే ఈ కేసు విషయంపై ఈ రోజున ఒంగోలు పోలీస్ స్టేషన్కి అయితే ఈయన వచ్చినట్టు తెలిసింది. దీనికి సంబంధించి అయితే అప్డేట్ అయితే ఉందన్నమాట. విషయంలోకి వెళ్తే ప్రముఖ Tollywood దర్శకుడు రాంగోపాల్ వర్మ ఒంగోలు పోలీస్ స్టేషన్లో విచారణకైతే హాజరయ్యాడు. ఆర్జీవీని ఒంగోలు రూరల్ సిఐ శ్రీకాంత్ బాబు విచారిస్తున్నారు. మార్ఫింగ్ ఫోటోలు పెట్టి అనుచిత వ్యాఖ్యలు చేశారన్న కేసులో ఆర్జీవీని పోలీసులు అయితే విచారించడం జరుగుతుంది. ఆ ఫోటోలు ఏంటంటే pawan kalyan గారు, nara lokesh గారు, నారా chandrababu నాయుడు గారి తలకాయలు తీసుకెళ్లి గేదెలకు పెట్టడం, మరీటికి పెట్టడం, అదేవిధంగా ఆడవాళ్ళ శరీరాలకి వీళ్ళ ముగ్గురు ఫోటోలు తగిలించడం, ఇలా రకరకాల అయితే చేయడం అయితే జరిగిందన్నమాట. అయితే ఎప్పుడైతే దీనికి సంబంధించి కేసు పెట్టారని తెలిసిందో వెంటనే ఈయన వచ్చేసి ఈ ఫోటోలు డిలీట్ చేసినాడు. మార్ఫింగ్ ఫోటోలు పెట్టారని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. ముగ్గురు నేతల ఫోటోల్ని డైరెక్టర్ రాంగోపాల్ వర్మ మార్ఫింగ్ చేసినట్లుగా టీడీపీ నేత రామలింగం వల్లూరు జిల్లా మద్దిపాడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ మేరకు కేసు నమోదు చేసినటువంటి పోలీసులు ఆర్జీవీకి ఆ రోజు నోటీసులు పంపారు. అయితే కేసును కొట్టేయాలని వర్మ హైకోర్టుని కూడా ఆశ్రయించాడు. ఈ పిటిషన్పై విచారణ జరిపినటువంటి న్యాయస్థానం కొట్టేయడం కుదరదని చెప్పేసి తేల్చి చెప్పేసింది. తాజాగా ఈ నెల 4వ తారీఖున విచారణకు రావాలని చెప్పేసి పోలీసులు మరోసారి నోటీసులు ఇవ్వగా 7వ తారీఖున విచారణ హాజరయ్యేందుకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఆర్జీవీ కోరాడు. ఈ మేరకు రాంగోపాల్ వర్మ ఒంగోలు పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరవడం అయితే జరిగిందనమాట. సో ఇది పరిస్థితి. అదే చెప్పేది, కాలం వదిలిపెట్టదు, తప్పు చేస్తే కాలం వదిలిపెట్టదు. అందుకే బాబు జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కావచ్చు, pawan kalyan గారి విషయంలో కావచ్చు, nara lokesh గారి విషయంలో కావచ్చు, chandrababu నాయుడు గారి విషయంలో కావచ్చు, శృతి మించి ఎగిరెగిరి పడొద్దు. మనం ఏదైనా చెప్పాలనుకుంటే సూటిగా సుత్తి లేకుండా చెప్పడమే, అంతేగాని డొంక తిరుగులు తిప్పుతా వాళ్ళ బూతులు తిడతా మాట్లాడితే కనుక దాని పర్యవసానాలు ఈ రోజున ఇలా ఉంటాయి అన్నమాట. అడ్డగోలుగా మార్ఫింగ్ ఫోటోలు పెడితే అడ్డగోలుగా వాటిని ఇష్టం వచ్చినట్టు ఆడవాళ్ళ శరీరాలకి తలభాగాలకు అంటించడం, లేదంటే గేదెల కేవలకి అంటించడం, ఆయన Cinema ప్రమోషన్లో భాగంగా ఈ ఫోటోలు వాడుకోవడం, అంటే pawan kalyan వదిలేసినట్టు టీడీపీ కూడా వదిలేస్తుందని చెప్పేసి అనుకుని ఉంటాడు. బట్ అది ఇప్పుడు బ్యాక్ ఫైర్ అయినటువంటి పరిస్థితి. ఇక దాంతో చట్టం చుట్టం కాదు కదా ప్రస్తుతం ఆయన గవర్నమెంట్లో చట్టం చుట్టమే. ఆయన ఏది రకరకాల సినిమాలు తీసినాడు కదా, శపథం ఇంకే సినిమాలు తీసినాడు కదా. ఆ టైంలో అంబటి రాంబాబు అదేవిధంగా Cinema ఇండస్ట్రీకి సంబంధించిన కొంతమందిని పిలిపించుకొని ప్రీ రిలీజ్ ఈవెంట్ చేసి వ్యూహం, శపథం, ఆ Cinema ఈ Cinema రకరకాల సినిమాలు తెరకెక్కించినాడు కదా. పరిస్థితి ఏమైంది? సో కాలం చాలా గట్టిది, తప్పనిసరిగా ఆటాడుకుంటుంది, వదిలిపెట్టదు ఏమాత్రం అని చెప్పడానికి ఒక ఉదాహరణ, లైవ్ ఎగ్జాంపుల్ రాంగోపాల్ వర్మ.